హాయ్ అండి, హలో అందరికీ. చాలామంది అయితే నా స్టోరీ అడుగుతున్నారు. నేనైతే లవ్ స్టోరీ సిరీస్ని అయితే మొదలు పెడదాం అనుకుంటున్నా. ఇదైతే కంప్లీట్గా నాదే, పెళ్ళికి ముందుకు ఉన్న లవ్ స్టోరీ అనమాట. అయితే ఫస్ట్ టైం ప్రేమ అంటే ఏంటో తెలియని నాకు ప్రేమ అంటే ఏందో అర్థమైంది. నిజానికి అలాంటి ఫీలింగ్స్ ఏం లేకుండే, ఫస్ట్ టైం అసలుకి నాకైతే ఫీలింగ్స్ కలిగినాయి. అది మా వారిని చూసినాక. నిజానికి అందరు కాలేజ్ టైంలో, స్కూల్ టైంలో లవ్లో పడతారు కదా, నేనైతే అసలుకి పెళ్ళి ఏజ్ వచ్చిన తర్వాత పెళ్ళి టైంలోనే అసలుకి నేనైతే ఒక ఫీలింగ్స్ అనే దానిలోకి అయితే నేనైతే వచ్చేసిన. నేను కళ్ళ కూడా ఊహించలే అసలుకి పెళ్ళి చేసుకుంటానే. ఏదో ఎడ్యుకేషన్ ఉంది కదా పర్లేదు ఇట్లా సాగుతుంది అని అనుకున్నా. ఈ పెళ్ళి అనే థాట్ అసలుకి కంప్లీట్గా నాకైతే అసలుకి రానే రాలేదు అసలుకి. ఇది కోవిడ్ వల్ల వచ్చిన ఒక చిన్న థాట్ అంతే. ఈ కోవిడ్ వల్ల అసలు ప్రతి ఒక్కరికి మ్యారేజ్ మ్యారేజ్ మ్యారేజ్, ఎందుకంటే చాలా తొందరగా తక్కువగా అయిపోతున్నాయి కాబట్టి అదనమాట. దానివల్ల అసలుకి కోవిడ్ వల్ల మ్యారేజ్లు అయితే చాలా అయినాయి. ఇది ఫస్ట్ సిరీస్ అయితే, సెకండ్ సిరీస్ నుంచి నెక్స్ట్ టైం చెప్తా. ప్రతి ఒక్కరైతే ఈ సిరీస్ని అయితే చూడండి. అలాగే కామెంట్స్ కూడా ఖచ్చితంగా అయితే నాకైతే రిప్లై ఇవ్వండి, ఓకేనా?